సర్వేపల్లి నియోజకవర్గంలో అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఇంటి పట్టా ఇచ్చే బాధ్యత తనదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం సూరాయపాలెం గ్రామంలో గురువారం లబ్ధిదారులకు ఇంటి స్థలాల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటి పట్టా రాలేదని ఎవరు ఆందోళన చెందొద్దన్నారు.
మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి నిద్రలేస్తే ఏదో ఒక విధంగా డబ్బులు దండుకునే ఆలోచన తప్ప ప్రజల సమస్యలను ఏమాత్రం పట్టించుకోడని విమర్శించారు. ఎన్నికల సమయం మొదలైంది కాబట్టే ఓట్లు దండుకునేందుకు సోమిరెడ్డి లాంటి పగటి వేషగాళ్లు వస్తున్నారని విమర్శించారు. సర్వేపల్లి నియోజకవర్గంలో తానే పోటీ చేస్తానని సోమిరెడ్డి పేర్కొన్నాడని, ఆయన పోటీ చేయడం సంతోషమని, ఆయనే పోటీలో ఉండాలని తాను కూడా కోరుకుంటున్నట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో ఎక్కడా లేని వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి పెన్షన్ పేదవాడి ఇంటికి అందేలా చేశాడని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పెన్షన్ ఇంటికి చేరుతుందంటే అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న మంచి నిర్ణయమని తెలిపారు. రాష్ట్రంలో చుక్కల భూముల సమస్యను పరిష్కరించిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. దున్నేవాడిదే భూమి అనే నినాదాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిజం చేశారని పేర్కొన్నారు. రైతులు సాగు చేసుకునే ప్రభుత్వ భూమికి ప్రభుత్వం అసైన్మెంట్ పట్టాలను అందజేసిందని తెలిపారు. వైద్యాన్ని గ్రామానికి నడిపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు.
అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాల్సింది, ఎన్నో ప్రభుత్వాలను చూసాం, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం. ఏదన్నా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఒక ప్లాట్ ఇవ్వాలి అంటే ఒక ప్లాట్ ఇచ్చి వెళ్తే సంకలు గుద్దుకునేటువంటి వాళ్ళు, అయ్యా ఈరోజు గ్రామానికి శాసనసభ్యుడు వచ్చాడు, మంత్రి వచ్చాడు, ఇంతమందికి పట్టాలు ఇచ్చారు అని చెప్పి. పాపం మీ చేతుల్లో పట్టా పెడితే ఆ పట్టా తీసుకుని ఇంటికి పోయిన తర్వాత తెల్లవారి కాగితం ఏడుందో ఈ స్థలం ఏడుందో చూసుకోవడానికి పోతే అది ఎవరి ఆధీనంలో ఉందో తెలియదు. ఆయన మీరు పోయిన తర్వాత వాళ్ళు జరుపుకునేవాళ్ళు, మీరు ఎట్టొస్తారు మేము చేసుకునేటువంటి పొలంలోకి. అధికారం దగ్గర పెడితే ప్రభుత్వ పొలం ఖాళీగా ఉండింది, మేము మీకు ఇచ్చాం, మీరు ఇది వేస్తే పోండి లేకపోతే లేదని చెప్పి చెప్పేవాడు. గ్రామాల్లో ఇళ్ల స్థలాలకు ఇచ్చినటువంటి వాటిల్లో దాదాపుగా 50% పైన ఇప్పటికీ కూడా గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఆ పట్టాలు తీసుకుని పాపం కార్యాలయాల చుట్టూ తిరుగుతూ అయ్యా మాకు ఈ పట్టా ఎక్కడుందో చూపించండి అంటే ఆ ఇచ్చినటువంటి పట్టా ఎవరి ఆధీనంలో ఉందో తెలియదు, ఎవరి అనుభవంలో ఉందో తెలియదు, ఏ వాగులో ఉందో తెలియదు, ఏ వంకలో ఉందో తెలియదు. ఈ గ్రామానికి సంబంధించి పట్టాలు ఇవ్వమన్నారు. ఆ పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ స్థలం ఖాళీగా ఉంటే అది ఎవరు హక్కు ఆధీనంలో ఉందో లేదని మేము కాగితాల మీద గీతలు గీసి పట్టాలుగా విభజించి ఇచ్చేసాము అని చెప్పి చెప్పేవాడు. ఈరోజు ఒక్కసారి చూస్తే ఏదన్నా వివాదం రావచ్చు, కోర్టు కేసు రావచ్చు, మీకు పట్టాలు ఇచ్చేయచ్చు, కానీ ఆ తర్వాత ఆ వివాదం పరిష్కారం కాదు. మీకు పట్టాలు ఇచ్చిన తర్వాత ఆ పట్టాలు మీ ఇంట్లో మీ చేతిలో ఉండాల్సిందే తప్ప ఎప్పటికీ మీరు ఆ స్థలాల్లోకి పోలేరు. అటువంటిది మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వ భూములు ఇవ్వండి, ప్రభుత్వ భూములు అందుబాటులో లేకపోతే కొనివ్వండి. కానీ పేదవాడికి పట్టా ఇచ్చే రోజే ఆ పట్టా తీసుకున్నటువంటి పేదవాడు నేరుగా లేఅవుట్ లోకి వెళ్ళి ఇదిగో ఇక్కడ నాకు ప్లాట్ కేటాయించారని చూసుకునేటువంటి విధంగా పట్టాలు ఇవ్వాలి అని చెప్పి ఇప్పించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా చెప్పాడు, పేదవాడికి ఇచ్చేటువంటి జానడు జాగా దాని మీద సంపూర్ణమైనటువంటి హక్కు కావాలి కాబట్టి దాన్ని రిజిస్టర్ చేసి ఇవ్వమన్నాడు. చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చేటువంటి జానడు జాగా రిజిస్టర్ చేసిన రోజు వచ్చినటువంటి నష్టం ఏందో తెలియదు కానీ హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు కూడా సరేనని సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆ స్థలం రిజిస్టర్ చేయడానికి లేదు అని చెప్పి ఆదేశాలు తెచ్చారు. అంటే ఉద్దేశం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారు రిజిస్టర్ చేసి ఇస్తాడు. మీరు బిడ్డ బిడ్డ తరం ఏమనుకుంటారు? ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టా ఈ రోజు ఇది రిజిస్టర్ చేశాడు కాబట్టి దీని మీద సంపూర్ణమైనటువంటి హక్కులు ఉన్నాయి. బ్యాంకులో పెట్టుకుని లోన్ తెచ్చుకోవాలన్నా, లేదా ఎప్పుడన్నా అవసరానికి అమ్ముకోవాలన్నా, ఏది కావాలన్నా సరే మాకు హక్కులు కలిగాయని చెప్పి మీరు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరలా తిరిగి ఓటేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి ఏదో ఒక విధంగా ఇటువంటి మంచి పనులు చేయకుండా అడ్డుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే వాళ్ళ శాతం తగ్గిపోతుంది అని చెప్పి రాజకీయ కారణాలతో ప్రజల మీద కక్ష కట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ముందుకు లేకుండా ఈరోజు అడ్డుకొని ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియని ఆపివేసి ఈరోజు పట్టాలించేంత వరకే దాన్ని పరిమితం చేయడం జరిగింది.